అంటే విశ్వసించాడు. సూర్యుడా చంద్రుడా గిబియోన్లు అయాలోయలు నిలిచిపో, ఆగిపో. వెంటనే స్తంభించిపోయిందంట. సూర్యుడు ఆగిపోయాడంట. నిజమే, ఇటువంటి కార్యాలు జరిగితే ఒకవేళ నువ్వు వెక్కిరించే వ్యక్తిగా ఉండవచ్చేమో, ఇవి జరుగుతాయా నువ్వు నమ్మలేకపోవచ్చేమో. నీ నీ దృష్టికి, నీ చూపుకు, నీ తలంపుకు, నీ హృదయాలోచనకు ఒకవేళ అసంభవంగా అసాధ్యంగా కనబడుతూ ఉండవచ్చు. అయితే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఈరోజు క్రీస్తు యేసు నామములో విశ్వసించాలా? మొదటిగా దాన్ని ఏమి విశ్వసిస్తున్నావు, ఏది కావాలనుకుంటున్నావు, ఏది పొందాలనుకుంటున్నావు, ఏది నీ జీవితంలో బ్రేక్ త్రూ ఎక్కువగా ఉందో, ఏది వేర్లతో సైతం పెల్లగించబడాలని కోరుకుంటున్నావో దాంతో చెప్పు, దాంతో అను. విశ్వసించి ధైర్యముగా నువ్వు మాట్లాడు, డిక్లేర్ చేయి. చేంజ్ అయ్యేదాకా నీ డిక్లరేషన్ మారొద్దు. నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో జీవముంది. జీవ మరణములు నాలుక వశమని దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథములో వ్రాయబట్ట మనం చూస్తున్నాం. అనేక దినాల నుంచి మీరు వింటున్నారు. నువ్వు విశ్వసించి ఇక్కడ అంటున్నాడు, మేమును విశ్వసించుతున్నాం కనుక మాట్లాడుతున్నామని దేవుని యొక్క వాక్యములో మాట్లాడుతాం. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నాడు, ఆన్ కృషించుచున్నాను, ఆంతర్య పురుషుడు దిన దినం నూతన పరచబడుతున్నాడు. మా బాహ్య పురుషుడు అనగా శరీరం, మేము అధైర్యపడం. మా బాహ్య పురుషుడు అనగా ఈ శరీర రీతిగా కృషించుచున్నను ఆంతర్యం, ఇన్నర్ మ్యాన్, ఇన్సైడ్, ఇన్సైట్. ఇంకొక విధంగా చెప్పాలంటే లోపట అంతరంగములు, అంతరంగములు. అవును, ఆంతర్య పురుషుడంట. లోపటున్న వ్యక్తి అసలైన వ్యక్తి, అంతరంగ పురుషుడంట. దినదినం నూతన పరచబడుతున్నాడంట. నువ్వు ఎప్పుడైతే విశ్వసించి మాట్లాడుతా అంటావో నీ స్పిరిచువల్ లైఫ్, నీ ఫౌండేషన్ మారిపోతుంది. నీ లైఫ్లో గ్రేట్ బ్రేక్ త్రూ చూస్తావు, నీ విశ్వాసం పెరగటము చూస్తావు, నీ సమస్య తొలగటము చూస్తావు. ఈరోజు నీ భయం నీ నుంచి విడిపోనుగాక, గర్భఫల సమస్య నీ నుంచి దూరం అయిపోనుగాక, గర్భ ఆ ద్వారములు తెరవబడునుగాక. ఉద్యోగమా, వివాహమా, పిల్లల, నీ జీవితంలో అనారోగ్య సమస్య, కుటుంబ సమస్య, మరి వివాహము కొరకు ప్రార్థించమని కోరుకుంటున్నావా, లేకపోతే ఉద్యోగం కొరక ఏ సమస్య కలిగినావో ఆ సమస్య నీ నుండి దూరమై నీకు మంచి కార్యము జరుగునుగాక. అవును, చెరసాలు పౌలు సీలలు చెరసాలు ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యములు గనక చూస్తే పాడారు, కీర్తించారు. చెరసాల బ్రద్దలైపోయిందంట.
గొప్ప భూకంపం కలిగిందంట. ఆ స్థలమంతా కదిలిపోయిందంట. వేరే వారందరూ పాడలే, కీర్తించలే, ఆ ప్రభు గురించి వారికి తెలియదు. కానీ పౌలు శీలలు అందులో ఉండి స్తుతించి కీర్తించి ఆరాధిస్తుండగా, మరి వారు విశ్వసించి ఆ ప్రభుని మహిమపరుస్తూ పాడుతుండగా, కేకలు వేస్తుండగా దేవుని వాక్యం అంటుంది, బలమైన కార్యము జరిగింది. అక్కడ పెను భూకంపం కలిగి వారి బంధకాలన్నీ కూడా ఓడిపోయినంట, చెరసాల తలుపులు తెగిపోయినంట, మరి ఆ స్థలమంతా కంపించిపోయిందంట, వారి బంధకపు కట్లు తెగిపోయినంట. ఈ లైవ్ ద్వారా మీ ప్రతి క్యాన్సర్ కట్లు తెగిపోనుగాక, ఎయిడ్స్ కట్లు తెగిపోనుగాక, పేదరికం యేసునామములో తొలగిపోనుగాక. మీ తరతరాల నుంచి వెంటాడే పేదరికం, వ్యాధి, భయం, బలహీనత యేసు నామములో తొలగి నుంచి దూరమైపోనుగాక. మేం అధైర్యపడం. దేవుని యొక్క వాక్యం అంటుంది, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, మా ఆంతర్య పురుషుడు దినదినం నూతన పరచబడుతున్నాడు. ఈ లైవ్ ద్వారా మిమ్మల్ని రిన్యూడ్ చేయబోతున్నాడు, న్యూ స్ట్రెంగ్త్ మీకు ఇవ్వబోతున్నాడు, నూతన జీవితాన్ని మీకు ఇవ్వబోతున్నాడు, మీ పరిస్థితులను మార్చబోతున్నాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో గనుక చూసినట్లయితే విశ్వసిస్తున్నావా? విశ్వసిస్తున్నావా? విశ్వసించి ధైర్యంగా మాట్లాడుతున్నావా? నీ అద్భుతాన్ని, నీ స్వస్థతను, నీ అభివృద్ధిని, నీ సక్సెస్ని, నీ విక్టోరియస్ లైఫ్ని, నీ విజయవంతమైన జీవితాన్ని మాట్లాడుతుండగా నీ జీవితాన్ని రాసుకుంటున్నాం, రీడైరెక్ట్ చేసుకుంటున్నాం. కారు చూడండి నడుపుతున్నప్పుడు ఆ డ్రైవింగ్ ఎలాగో నీ మాట కూడా నిన్ను డ్రైవ్ చేది, నీకు మంచి భవిష్యత్తును కలగ చేస్తుంది. సేట్ చెబుతా ఉండు దాన్ని. ఎప్పటిదాకా చెప్పాలా? ఎప్పటిదాకా విశ్వసించి చెప్పాలా బ్రదర్? జరిగే దాకా నువ్వు ఎప్పుడైతే అలా చెప్పటం ప్రారంభిస్తావో గొప్ప కార్యములు జరుగుతాయి. యెషయా గ్రంథం దేవుని యొక్క వాక్యములో గనుక చూచినట్లయితే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని గనుక మీరు చూచినట్లయితే, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్న వారలారా మేలుకొని ఉత్సహించుడి, మీ మంచు ప్రకాశమైన మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. అవునైనా మృతులను సైతం సజీవులుగా చేశాడు. లాజర్ బయటికి రా. లాజరు చనిపోయి నాలుగు దినాలు అయిపోయినాయి, కుళ్ళిపోయాడంట. కుళ్ళిపోయిన వాసన వస్తుందని మరియా మార్తలు మార్త అంటుంది. నిజమే, ప్రభు అంటున్నాడు, పునరుద్ధానము నేనే, జీవము నేనే. దేవునికి వాక్యం అంటుంది, పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడూ చనిపోడు. ఎంత అద్భుతమైన కార్యం. మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. ఎవరైనా మృతులు బ్రతుకుతారంటే నమ్ముతారా?
కానీ క్రైస్తవ జీవితంలో పునరుద్ధానం ఉంది, మరి జీవముంది, తిరిగి లేచుట ఉంది. సజీవులగుదురు మంటిలో పడి ఉన్న వారలారా మేలుకొని ఉత్సహించుడి. నీ మంచు ప్రకాశమైన మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. అవునైన మృతులను సైతం సజీవులుగా చేయగల దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా చేయగల దేవుడు. విశ్వసించి అబ్రహాం మాట్లాడాడు, నా దేవుడు లేనివి ఉన్నట్టుగా చేస్తాడు. ఆయన ఆకాశ నక్షత్రాల వలె నా సంతానము చేస్తాడు. అందుకే ఆయన పిలుచుకున్నాడు. రోజు అబ్రహాముని దేవుడు ఏమన్నాడు తెలుసా? అబ్రహాము అన్నాడు. అనేక అంటే అర్థం ఏంటంటే అనేక జనములకు తండ్రి. పిలుచుకున్నాడు, విశ్వసించాడు, పిలుచుకున్నాడు, విశ్వసించాడు, మాట్లాడాడు, విశ్వసించాడు, చెప్పాడు, విశ్వసించాడు. ఎవ్రీ డే, ప్రతి దినము కూడా అబ్రహాముని అబ్రహాముని అబ్రాముని అబ్రహాము అన్నాడు. అబ్రహాము అనగా దాని అర్థం ఏంటంటే జనములకు తండ్రి. ఒక దినం నిజమే, మరి చాలా ఏండ్ల తర్వాత నూరు ఏండ్లప్పుడు పిలుచుకొని మాట్లాడుకొని ప్రతిరోజు చెప్పుకొని జరిగేదాకా చెప్పుకొని జరిగేదాకా చూచేదాకా అద్భుతము జరిగేదాకా ప్రతిరోజు అబ్రహాము అబ్రహాం అబ్రాము అబ్రహాం అబ్రహాం అని ఎప్పుడైతే విశ్వసించి మాట్లాడుకున్నాడో, షారా ఎప్పుడైతే విశ్వసించి మాట్లాడిందో, అబ్రహాము షారా కొరకు, షారా అబ్రహాము కొరకు ఎప్పుడైతే మాట్లాడుకున్నారో, గర్భము లేనటువంటి వారి గర్భఫలము లేనటువంటి వారి జీవితంలో మృతతుల్యమైపోయిన శరీరములో ఆకాశ నక్షత్రాల వలె సంతానాన్ని సంపాదించుకున్నట్లుగా వాక్యములో చూస్తున్నాం. ఈరోజు నీ పేదరికం తొలగిపోనుగాక, నీ దరిద్రం నీతో ముగిసిపోనుగాక, యేసునామములో నీ పిల్లల పిల్లల తరం ఆశీర్వదించబడుగాక. నీ ఇంట్లో ఉన్న ప్రతి బలహీనత, నీ కుటుంబంలో నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య యేసునామములో తొలగిపోనుగాక. చూడండి, బైబిల్ గనుక చూచినట్లయితే మార్కు సువార్త, దేవుని యొక్క వాక్యంలో గనుక చూస్తే మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఆరు నుంచి గనక చూసినట్లయితే ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి పిల్లరా. ఒకరోజు మరి తీమై కుమారుడుగు బర్తమై అని మరి గుడ్డి భిక్షకుడు వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతో బహుజన సమూహంతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమై కుమారుడగు, అవును బర్తమై గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడగు యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలు పెట్టినంట. ఎంత అద్భుతమైన కార్యం. ఈరోజు నువ్వు పిలవాలా, అలాగా నువ్వు కేకలు వేయాలా, నువ్వు మాట్లాడాలా. ఇక్కడ వాక్యం అంటుంది, విశ్వసించి తిని అంతతో సరిపోలే, సైలెంట్ కాదంట. దేవునికి ఒక సైలెంట్ గా ఉండి ఆ ప్రక్క నుండి ప్రభువు అలాగా చూసుకుంటా అలాగా వెళ్ళేవాడు. ఇప్పుడు అంటున్నాడు, ఇతను అంటున్నాడు, ఈయన నజరేయుడగు యేసు అని వాడు విని, గుడ్డివాడు విన్నాడంట, చూడలేడు కానీ వింటాడు కదా, విన్నాడంట. విని దావీదు కుమారుడా నన్ను కరుణించుము. కరుణించేదాకా, నిలబడేదాకా, స్వస్థపరిచేదాకా, ఆగిపోయేదాకా పిలుస్తున్న ఉన్నాడు. ఇక్కడ అందరు అంటారు కేకలు వేయ మొదలు పెట్టనంట. మొదలు పెట్టిన కేకలు యేసయ్య ఆగిపోయేదాకా ఆగలేదు. ఈరోజు నీవు కూడా అలాగే చేయాలా? మొదలు పెట్టిన కన్ఫెషన్, మొదలు పెట్టిన డిక్లరేషన్, విశ్వసించి మాట్లాడుతున్న నీవు అది జరిగేదాకా మాట్లాడుతూనే ఉండాలా. నీ సక్సెస్ చూచేదాకా మాట్లాడుతూనే ఉండు. నీ సిమ్టమును చూడకు, నీ పరిస్థితిని చూడకు, నీ అభివృద్ధి లేని ఇప్పుడున్న పరిస్థితిని చూడకు, నీ ఒంటరితనాన్ని చూడకు, నీ దిగులు చూడకు, నీ చింత చూడకు. దేవునికి వాక్యం అంటుంది, ఊరకుండుము. జనులు ఎప్పుడు కూడా ఊరకు అంటారు, అవును ఆగిపో అంటారు, నిలిచిపో అంటారు, సైలెంట్, బీ క్వైట్, అవును సైలెంట్ గా ఉండంటారు. కానీ వాడు వారిని గద్దించిరి, కానీ వాడు దావీదు కుమారుడా. దేవునికి వాక్యం అంటుంది, వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని దేవునికి కేకలు వేసినట్లుగా చూస్తున్నాం. మరి ఎక్కువగా కేకలు వేసినట్ట. ఊరుకు అన్న కొలది ఇంకెక్కువ కేకలు వేసినట్ట. వాడు అనుకున్నది వాడు అనుకున్నది జరిగేదాకా కేకలు ఆపట్లేడు. నీ మాట నువ్వు కూడా ఆపవద్దు. విశ్వసించి మాట్లాడుతున్నావు, ప్రార్థించు, మంచిదే. విశ్వసిస్తున్నావు, మంచిది. విశ్వసించిన నీవు ఏం చేయాలంటే మాట్లాడటం ప్రారంభించాలా. ఎవ్రీ డే, ఎవ్రీ మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం, ప్రభా తండ్రి క్రీస్తు యేసు మహిమలో నా ప్రతి అవసరం తీరుస్తాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గాఢాంధకారపు లోయలు సంచరించిన ఏ అపాయానికి భయపడను. గొర్రెలకు జీవం కలుగుటకు, సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితిని. అవును, దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించు, మాట్లాడు. స్వస్థతకై, ఆశీర్వాదానికై, నెమ్మదికై, నీ జీవితంలో నువ్వేమి పొందగోరుచున్నావో దాని కొరకై నువ్వు కేకలు వేయాలా. కరుణించుమని మరి ఎక్కువగా కేకలు వేశాడంట. అందరూ ఊరుకుండమంటున్నారు. అప్పుడు యేసు నిలిచి వాని పిలువుడని చెప్పగా ఆ గుడ్డివాని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము. దేవునికి వాక్యం అంటే ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పి. అప్పటిదాకా మనకి నిరాశే. అవును, ప్రభు పిలిచేదాకా ప్రభు వెళ్ళిపోతాడేమో, మరి వెళ్ళిపోతున్నాడు. అందరూ జనులు అంటున్నారు ఊరకుండమయ్యా, అలా కేకలు వేయవద్దన్నాడు. అనగా వాడు అలాగా ఊరుకొనక కేకలు వేసినట్లుగా చూస్తున్నాం. ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఒకరోజు అంటారు, ఒకరోజు నిన్ను ప్రజలు మరి మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా ఆ ప్రభు నీ కార్యము చేసేదాకా నువ్వేం చేయాలంటే వదిలిపెట్టవద్దు.
విడిచిపెట్టవద్దు. దేవునికి వాక్యం అంటుంది, ఆ గుడ్డివాణ్ణి పిలిచి ధైర్యం తెచ్చుకునుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడని వారందరూ కూడా చెప్పగా లెమ్మని వానితో చెప్పిరి. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చి, యేసు నేను ఏమి చేయగూరుచున్నాను వాడిని అడగగా, గుడ్డివాడు బోధకుడా నాకు దృష్టి కలగజేయమనగా, ఆ గుడ్డివాడు బోధకుడా నాకు నీకేం చేయాలంటే వాడు అంటాడు, దృష్టి కలగజేయమనగా అని అడగగా నాకు అని అన్నప్పుడు అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం. దేవుని యొక్క వాక్యం, నీ విశ్వాసం, నీ విశ్వాసం, విశ్వాసమే కాదు, విశ్వసించి కేకలు వేశాడట, విశ్వసించి మాట్లాడాడు, విశ్వసించి అర్థించాడు, ప్రభుని వేడుకున్నాడు. దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ విశ్వాసం నేను స్వస్థపరచను. వెంటనే వాడు త్రోవన ఆయన వెంట చూపు పొంది వెళ్ళాడంట. తను అనుకున్నది జరిగించుకున్నాడు. నువ్వు అనుకున్నది జరగబోతుంది. నువ్వు అనుకున్న కార్యం చూడబోతున్నావు. నువ్వు అనుకున్న అద్భుతం నీ శరీరంలో చూడబోతున్నావు. నీ రుగ్మత, నీ వ్యాధి, నీ భయం, నీ మనసులో ఉన్న బాధ, వేదన తొలగి గొప్ప ఉపశమనం, గొప్ప శాంతి, గొప్ప సమాధానం నీకును కలుగునుగాక. ఓ ప్రభు అంటాడు యేసు, నీవును వెళ్ళుము. దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును. ఒకవేళ ఇది అసాధ్యంగా నీకు అనిపించవచ్చు, కానీ నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా విశ్వసించి నువ్వు మాట్లాడుతావు, దేవుని కార్యాలు చూస్తావు. ఈ లైవ్ ద్వారా ప్రభు యొక్క కార్యం నీ జీవితంలో జరుగునుగాక, అద్భుతము జరుగునుగాక. మొదటిగా బైబిల్ విశ్వసిస్తున్నావా? ఆ గుడ్డివాడు, నేనే గుడ్డివాణ్ణి కదా, ఏదో శబ్దం అవుతుంది, పోయేవారు పోతున్నారు, పర్వాలే, ఈ జీవితం ఇంతటితో ఈ ఈ దీంతో ఎండ్ అయిపోతే ఎండ్ అయిపోయింది, ఏ నా జీవితం అయిపోయింది అనుకోలే, నిరాశ పడలే, కృంగిపోలే, అలాగా తన జీవితం హోప్ వదిలిపెట్టలేదు. ఆ త్రోవన వెళుతున్న ఒక గొప్ప అవకాశాన్ని చూసి కేకలు వేయ మొదలు పెట్టాడు. విశ్వసించి పిలవటం ప్రారంభించాడు, విశ్వసించి మాట్లాడటం ప్రారంభించాడు. మౌనంగా ఉండలేదు. ఈరోజు నీవు కూడా మౌనంగా ఉండవద్దు. నీ అద్భుతము చూసేదాకా, నీ స్వస్థత పొందేదాకా, నీ బ్రేక్ త్రూ జరిగేదాకా, నీ లైఫ్ లో చేంజింగ్ చూసేదాకా, నువ్వు అనుకున్నది జరిగేదాకా యేసు నామములో నీవు కూడా అలా చేస్తే దేవుని కార్యం నిశ్చయంగా జరుగుతుంది. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా అటువంటి కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. అవును, గుడ్డివాడు గుడ్డివాడిగా ఇక వెళ్తలేడు, కను చూపు పొందినవాడే సంతోషంగా గంతులు వేస్తూ ఆయన వెంట చూపు పొంది వెళ్తున్నాడంట. వెలుగును చూసి, అనగా కళ్ళు తెరవబడి తన స్వస్థత పొంది సంతోషంగా వెళ్తున్నాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా నీది ఒకవేళ మరి భిక్షకాడు, దారిలో అడుక్కునేవాడు, మరి వాని జీవితంలో ఇంత మార్పిస్తే, మరి నువ్వు పిలిస్తే, నీ ఇంట్లో పిలిస్తే, నీ కుటుంబంలో పిలిస్తే నీకు ఇవ్వడా? గుడ్డివాడని మన వదిలే, త్రోవ ప్రక్కలో కూర్చున్నాడని కేకలు వేస్తున్నాడు, ఎవరో కేకలు ఒక కేక అని యేసయ్య వదిలిపెట్టలే, ఆగి నిలిచి పిలిచి వాణ్ణి బాగు చేశాడు. నీవు విశ్వసించి నువ్వు మాట్లాడితే దేవుడు ఆగి నిలిచి పిలిచి నీ జీవితంలో నీకు కావాల్సిన అద్భుతాన్ని జరిగిస్తాడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం, అటువంటి మిరకల్ నీ జీవితంలో జరుగును గాక. నీ కొరకు ప్రార్థిస్తున్నా. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఇప్పుడే కంతులు కరిగిపోను గాక, కడుపులో సమస్య యేసునామములో వెళ్ళిపోను గాక, కుటుంబాల్లో శాంతి కలుగును గాక, నెమ్మది కలుగును గాక, విడిపోయిన కుటుంబాలు ఏకమౌను గాక, గర్భఫల సమస్యలు యేసు నామములో వారి గర్భాలు తెరవబడును గాక, ఉద్యోగం యేసు నామములో వారి జీవితంలో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ యేసు నామములో కలుగును గాక. అన్నిటికంటే ముఖ్యంగా నాయన మీ రక్షణలో, మీ నెమ్మదిలో ప్రభా, అయ్యా మీరు వస్తుండగా మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం, విశ్వాసం వారందరికీ కలగచేయమని మా జీవితాన్ని ఆయత్తపరిచి, తృప్తిపరిచి, నెమ్మలపరిచి, నిమ్మలపరిచి, మేలైన బలమైన కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రమే పొందమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. నమ్ముతున్నా ఇది మొదటిసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతవరకు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించను గాక. Thank you. Praise the Lord. Praise the Lord. Thank you brother. Thank you. God bless brother Abraham గారు. Thank you. అలాగే మరి ఎవరెవరైతే ఏ సమస్యను తెలియజేస్తున్నారో వాటి కొరకు మేము నిశ్చయంగా ప్రార్థిస్తున్నాం. మీ జీవితంలో గొప్ప కార్యం జరగబోతుంది, గొప్ప విడుదల జరగబోతుంది, గ్రేట్ డెలివరెన్స్ని చూడబోతున్నారు. అవును, దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించండి.